బుచ్చిరెడ్డిపాళెం పట్టణంలోని భవ్యశ్రీ షాపింగ్ మాల్లో షార్ట్ సర్క్యూట్ కారణంగా చెలరేగిన మంటలు, సగానికి పైగా దహనమైన సామాన్లు. షాప్ ఓనర్ అనిల్ రెడ్డి తెలిపిన వివరాల మేరకు గత రాత్రి రోజులాగానే షాప్ ముగించుకుని వచ్చామని, ఈ రోజు ఉదయం పక్కింటి వారు షాప్లో నుంచి పొగలు వస్తున్నాయని ఫోన్ చేసి చెప్పగా హుటాహుటిన షాప్ దగ్గరికి వచ్చి షట్టర్ ఓపెన్ చేయగానే మంటలు చెలరేగుతుండడాన్ని గమనించిన వెంటనే వాటిని ఆపివేశామన్నారు. అప్పటికే షాప్లో ఉన్న సామాన్లన్నీ దహనమయ్యాయని వాపోయారు. విద్యుత్ శాఖ వారు వచ్చి పరిశీలించి షార్ట్ సర్క్యూట్ వల్లే ఈ ప్రమాదం జరిగిందని అన్నారు. షాప్లో ఉన్న సామాను అగ్నికి ఆహుతి కావడంతో ఓనరు కన్నీరు మున్నీరవుతున్నారు.
వస్తుంది. సెగ సెగ.
లోపల అంటున్నా, లోపల ఇక్కడ వెనకాల మళ్ళీ ఉంది.
ఏదన్నా తినకూడదయ్యా, దాన్ని మనం ఏం చేయలేము. చెప్పేది అనుకో.
nellore లో మొట్టమొదటిసారిగా ఆపరేషన్ లేకుండా మోకాల నొప్పికి పీఆర్పీ చికిత్స.
Sagar hospital, doctor P Preetham, consultant vascular interventional radiologist and pain specialist. మా ప్రత్యేకతలు: మోకాలు, భుజం, కీళ్ళ నొప్పులకు మరియు స్పోర్ట్స్ ఇంజరీస్ కు రీజనరేటివ్ థెరపీ, ఆపరేషన్ లేకుండా వెన్నెముక, నడుము నొప్పుల చికిత్స, దీర్ఘకాలిక నరాల నొప్పులకు radio frequency ablation, varicose veins కు కుట్లు లేకుండా ఆధునిక లేజర్ చికిత్స, థైరాయిడ్ గడ్డలకు ఆపరేషన్ లేకుండా అత్యాధునిక మైక్రోవేవ్ ఆబ్లేషన్ చికిత్స. మా ప్రత్యేకతలు: డే కేర్ ప్రొసీజర్, అడ్మిషన్ అవసరం లేదు, ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అతి తక్కువ ఖర్చుతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఆపరేషన్ మరియు కుట్లు లేకుండా ప్రొసీజర్, అదే రోజు డిశ్చార్జ్. సంప్రదించండి సాగర్ హాస్పిటల్, సాయిబాబా గుడి దగ్గర, రెయిన్బో హాస్పిటల్ ఎదురుగా, పొగతోట, nellore.
నమస్కారం అండి, నా పేరు అనిల్ రెడ్డి. భవ్యశ్రీ షాపింగ్ మాల్ అని మమతా హాస్పిటల్ దగ్గర పది రూపాయల షాప్ పెట్టుకో ఉన్నాను. పదేళ్ళుగా ఉన్నానండి. రోజులాగే రాత్రి కూడా షాప్ మూసుకుని వెళ్ళాము. కానీ ఉదయాన్నే ఇంకా షాప్ కూడా రాలేదు. పక్కన వాళ్ళు ఫోన్ చేశారు, నాన్న ఏదో మంటల పొగ వస్తుంది ఒకసారి రా అని. వచ్చి చూసేసరికి మొత్తం లోపలంతా కాలిపోయిందండి, ఇదంతా షార్ట్ సర్క్యూట్ అయిపోయింది అన్నారు. తర్వాత కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చి చూసి షార్ట్ సర్క్యూట్ అయింది, లోపలంతా కాలిపోయింది అనేది మొత్తం ఒక సెవెంటీ పర్సెంట్ స్టాక్ మొత్తం లోపల గోడౌన్ మొత్తం కాలిపోయిందండి. ఈ ముందు పక్క మాత్రం అవి ట్రిప్ అయిపోయాయంట, అందువల్ల ముందు పక్క కాలలేదన్నారు. లోపల మాత్రం బాగా కాలిపోయి మొత్తం లాస్ అయిపోయింది.